Hi crazy family, అందరూ ఎలా ఉన్నారండి? మా ఆయన ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? నిన్న మా చెల్లి వాళ్ళు పాస్తా చేశారు కదా, అది చాలా బాగుందని చెప్పారు. సో అందుకే మా ఆయన కూడా డీమార్ట్కి వెళ్ళిపోయి పాస్తా తీసుకొచ్చారు. సో అదే చేస్తున్నారన్నమాట. ఇదేం చిన్న మరుగుతున్న పాస్తానా?
కాదు, వద్దులే, నాకు ఏదో వస్తాయి.
అది ఎలా ఉందో తెలుసా? సేమియా చేస్తున్నట్టు ఉడుకు ఉడుకుతుంది అది. పాస్తా ఇంకా అవ్వకుండానే టేస్ట్ చేసేస్తున్నాడు.
It's good, perfect pasta. అది సో కరెక్ట్గా వాటర్ వేసుకుంటే చక్కగా నీట్గా చిక్కగా చిక్కగా వస్తుంది. ఇలాగా అయిపోయింది మన పాస్తా.
రెడీ అయిపోయిందా చిన్ను?
అయిపోయింది అయిపోయింది.
సర్వ్ చేస్తున్నాడు పాస్తా. గార్నిష్ ఏం లేదా?
ఎందుకు గార్నిష్ ఎందుకు నీకు? ఆడ ఆల్రెడీ మొత్తం గార్నిష్ చేసి ఇచ్చా.
ఓకే ఓకే ఉంది. వేడి వేడి పాస్తా రెడీ అయిపోయింది. చిన్ని ఎలా ఉంది?
సూపర్. మెల్లగా తిను, ఊదుకొని
చిన్ని డన్.
ఊదుకొని తిను. Bye bye. Subscribe చేసుకోవచ్చు కదా. పుచుక్ పుచుక్.